సినిమాలో జరుగుతున్నటువంటి ఇంతకుముందుకు Babu Gogineni గారు, నువ్వు టికెటా లేకపోతే పాప్కార్నా, 5 రూపాయల పాప్కార్న్ని 500కు సినిమా థియేటర్లో ఇప్పుడు కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, సినీ ఇండస్ట్రీ కావచ్చు, కొన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఈ దోపిడీ ఆగలేదు. సినిమా దోపిడీని అరికట్టాలంటే సినిమా దోపిడీ కావచ్చు, ఇప్పుడు చేస్తున్నటువంటి ఐబొమ్మ రవి కావచ్చు, ఇలాంటి వారిపైన మీరు ఎలాంటి వ్యాఖ్యలు ఏం చెప్తారు రాధా మనోహర్ దాస్ గారు?
నానా ఇప్పుడు ఈ ఒక పాయింట్ ఏంటంటే మన ఈ 10 అదే పాప్కార్న్ టికెట్ ఈ విషయంలో ఎవ్వరు సినిమా వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు, వీళ్ళందరూ వీళ్ళు ఫీల్ అయ్యి వెళ్తున్నారు. కాబట్టి వినోదాన్ని వాళ్ళు వినోదించడానికి కొనుక్కుని వెళ్తున్నారు. వాడు అమ్మేవాడు ఎంతకైనా అమ్ముతాడు, కుమ్మేవాడు కుమ్ముతాడు, అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయం. ఇది వైద్యం కాదు మనం కామెడీ చేయడానికి, అవునా కదా? ఇది ఆహారం కాదు కామెడీ చేయడానికి.
అంటే సినిమాలు అనేది వినోదం కోసమా వ్యాపారం కోసమా? అంటే
వినోదం నీకు, వ్యాపారం వాడికి. ఏదో తెలుగు సామెత చెప్పనా, పోసేది ఒకందుకు పోతే తాగేది ఒకందుకు తాగాడని పూర్వం సామెత ఉంది పూటకోళ్ళ ఇంట్లో, అర్థమైందా?
ఓకే.
నువ్వు వినోదం పేరు, వాళ్ళేమి సమాజ ఉద్ధారకులు కాదు. ఇప్పుడు భారతీయుడి సినిమా గుర్తుందా? 30 ఏళ్ళు అయింది, అపరిచితులు వచ్చి ఎన్నాళ్ళు అయింది.
గురుగారు
జనం ఏమి అంత తొందరగా సినిమాలు చూసి ఉద్ధరింపబడ్డం అనేది జరగదు. అది సినిమా మాధ్యమాన్ని నేను ఇష్టపడతాను. సినిమాలు మన ప్రేరేపిస్తాయి. ఒక లవకుశ, ఓ సీతారామ కళ్యాణం, ఓ మాయబజారు, ఇలా ఇన్స్పైర్ చేసినటువంటి సినిమాలు వచ్చినాయి మనలో, అది వెరీ గుడ్.
ఐబొమ్మ రవి గురుగారు, ఐబొమ్మ రవి హీరోనా జీరోనా అంటే
ఇప్పుడు అతన్ని రాబిన్ హుడ్తో పోలుస్తున్నారా? అతను రాబిన్ హుడ్తో పోలుస్తున్నారా?
ఇప్పుడు అదే జరుగుతుంది చర్చ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో.
ఎందుకు జరుగుతుందో చెప్పనా? ఒకడికి ఆకలేస్తుంది, ఎవడో దొంగతనం చేసి వాడికి కూడా కొంచెం పెట్టాడు. ఇప్పుడు ఈ దొంగతనం చేసి వచ్చినాడు, ఆ పెట్టినోడికి దేవుడు కదా. ఇప్పుడు దేవుడు అంటావా?
ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుంది
కాదు కదా. ప్రసాద్ గారు చెప్పండి ఒక్క పాయింట్. ప్రసాద్ గారు, నేను ప్రసాద్ గారు ఒక్క క్షణం, మన ఇద్దరం ఉన్నాం కూడా ఒక్క పాయింట్ చెప్పాలనిపిస్తుంది.
యాక్చువల్గా ఇక్కడ
ఏంటంటే ఇప్పుడు రాజమౌళి మీద రియాక్ట్ అయిన వాళ్ళు లేదా ఈ ఐబొమ్మ రవి మీద రియాక్ట్ అయిన వాళ్ళు అన్నంలో తినే దాంట్లో ఉమ్ము ఉచ్చ పెంట కలుపుతున్నారే, దాని మీద రియాక్ట్ అవుతున్నారా అందరూ? మన ఆడపిల్లల్ని లవ్ జిహాద్ పేరు మీద ఎత్తుపోతున్నారే, సూట్ కేసుల్లో పంపిస్తున్నారే, దాని మీద రియాక్ట్ అవుతున్నారా? మా దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అంటాడు ఒకడు, 15 నిమిషాల్లో హిందువులందరినీ వేసేస్తానంటాడు ఒకడు, ఈ దేశాన్ని మొక్కలు చేసామంటాడు ఒకడు. వీళ్ళ మీద రియాక్ట్ అవుతున్నారా? అవ్వాలి, అవ్వండి. రాజమౌళిని ఎడ్యుకేట్ చేద్దాం, కావాలితే కూర్చోబెడదాం.
మన వాళ్ళని కాపాడుకునే బాధ్యత మనదే. మనలో ఉన్నటువంటి టాప్ పీపుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ధర్మాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. సనాతన ధర్మం చెప్పేది మానవతావాదం, సర్వే జన సుఖినోభవంతు, ప్రపంచం అంతా ఒకే కుటుంబం అని భావించేటువంటి భావన మనకుంది. కాబట్టి ఇందా Babu Gogineni గారు చెప్పినట్లుగా మనం ఎగిరి గంతులేసేసి వ్యతిరేకం చేసుకోకూడదు. సాఫ్ట్ కార్నర్లో మనం అందరినీ కలుపుకుని వెళ్దాం. ప్రసాద్ గారు ప్లీజ్ మీరు మాట్లాడండి.
యాహ్! యాక్చువల్‌గా ఇక్కడ ఏమైపోతుందంటే, పైరసీ చేసిన ఐబొమ్మ రవి ఈరోజు హీరోలాగా ఎందుకు కనబడుతున్నాడంటే, ప్రేక్షకులు సినిమాల ద్వారా ఎర్రచందనం స్మగ్లర్‌ని హీరోగా చూపించడం వల్ల, అలాంటి భావజాలం అనేది ప్రజల్లో స్ప్రెడ్ కావడం వల్ల, పైరసీ చేసిన ఐబొమ్మ రవి కూడా ఈరోజు హీరోలా కనబడుతున్నాడు.
ఎస్.
ఇక్కడ పైరసీ చేసిన వాడు నేరస్తుడే, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసిన వాడు నేరస్తుడే.
అది అక్కడ దొంగల దొంగ, ఇక్కడ బొమ్మల దొంగ, అంతే.
ఇద్దరు నేరస్తులే. అదే అంటున్నా. ఈ దొంగలని సినిమా